Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం దౌర్భాగ్యం అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒక ఊళ్ళో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వారు పెళ్ళిళ్ళు చేసుకొని తమ తండ్రి ఆస్తిని సమంగా పంచుకొని వేరువేరు కాపురాలు ఏర్పాటు చేసుకున్నారు. కానీ కొంతకాలంలోనే వారి అదృష్టాలు కూడా వేరైపోయాయి. పెద్దవాడికి కుచేల సంతానంలాగా ప్రతి ఏటా పిల్లలు పుడుతూనే ఉన్నారు. దీంతో ఆస్తి మొత్తం పోయింది. రెండో వాడికి రోజులు కలిసి వచ్చాయి. అతను సంపన్నుడయ్యాడు. చివరికి పెద్దవాడి పరిస్థితి భయంకరంగా పరిణమించింది. అతనికి భార్యకు పిల్లలకు కట్టుకునేందుకు సరిగ్గా గోచిపాతలు కూడా లేవు. వారికి ఏ పూట కడుపు నిండా గంజి కూడా దొరికేది కాదు. ఈ పరిస్థితిలో పెద్దవాడు తన అభిమానాన్ని చంపుకొని తమ్ముడి వద్దకు వెళ్ళాడు. తమ్ముడు, నేను పిల్లలు పస్తులతో మలమల మాడిపోతున్నాం. దేవుడి దయ వల్ల నీకింత ఉన్నది కనుక నీకు తోచిన సహాయం చెయ్యి, నాకింకెవ్వరూ గతిలేర్రా అని ప్రాధేయపడ్డాడు. రెండోవాడు కొంచెంసేపు ఆలోచించాడు. సహాయం చెయ్యడానికి ఏముంది, కానీ ప్రస్తుతం నేను కూడా ఒక పెద్ద ఖర్చు మీద వేసుకున్నాను. రేపు నా పుట్టినరోజు పండగ. అందుకని బ్రహ్మాండంగా విందొకటి ఏర్పాటు చేశాను. గొప్ప గొప్ప వారందరికీ ఆహ్వానాలు పంపాను. గొప్పవారిని పిలవనే కూడదు. ఒక్కసారి పిలిచాక వారి హోదాకి తగ్గట్లు ఆతిథ్యం ఇచ్చి తీరాలి. ఎంత ఖర్చవుతుందో నువ్వే ఆలోచించు. ఆ పబ్బం గడిచాక చేతిలో మిగిలితే తృణమో పణమో నీ చేతిలో పెట్టడానికి నాకేమీ అభ్యంతరం లేదన్నా. రేపు విందుకు నువ్వు, వదిన, పిల్లలు తప్పకుండా రండి. ఈ సంగతి సందర్భాలన్నీ మనం అప్పుడు వివరంగా మాట్లాడుకుందాం అని అన్నాడు. నువ్వు వైభవంగా పుట్టినరోజు పండగ చేసుకుంటుంటే చింకిపాతలతో మేం కూడా దేనికిరా అన్నాడు అన్న. అదేం మాట అన్నా, పేదరికం వచ్చినంత మాత్రాన మనం ఒక తల్లి పిల్లలం కాకపోతామా అన్నాడు తమ్ముడు. అన్న పరమానందంతో ఇంటికి వెళ్ళాడు. తన భార్యతో, రేపు మా తమ్ముడి పుట్టినరోజు విందు జరుగుతుంది, మనల్ని దానికి రమ్మని ఆహ్వానించాడు అని చెప్పాడు. ఇంకా నయం, ఈ చిరుగుల బొంతలతో వెళ్తే మనల్ని చూసి అందరూ నవ్వుతారు అన్నది భార్య. పిలిచినప్పుడు వెళ్ళకపోవడం బాగోదు. అసలే మనం వాడి సహాయాన్ని కూడా అర్థించాం. మన స్థితి లోకానికి తెలియదా అన్నాడు భర్త. మర్నాడు అన్న కుటుంబం తమ్ముడి ఇంటికి వెళ్ళారు. ఇల్లంతా సంపన్నులైన అతిథులతో కలకల్లాడుతుంది. ఈ ఉత్సాహంలో అన్నను, అతని భార్యను, పిల్లలను గమనించిన వారు లేరు, ఆదరించిన వారు లేరు. ఆఖరికి నౌకర్లు కూడా వారి కేసి చూడలేదు.
భోజనాల కూర్చునేటప్పుడైనా వారినెవ్వరూ పిలవలేదు. చివరి పంక్తిలో కూడా వారికి చోటు లేకపోయింది. అన్న ఆశ నిరాశగా మారింది. ఆయన, ఆయన కుటుంబం కలిసి మాడుతున్న డొక్కలతో ఇంటికి బయలుదేరి వచ్చేశారు. దారిలో ఒక దౌర్భాగ్యుడు వారి వెనకే నడుస్తూ వచ్చాడు. మన వెనకగా ఎవరో నడిచి వస్తున్నారు. ప్రపంచమంతా మనల్ని వదిలేస్తే వీడు మన వెనక పడ్డాడేంటి అన్నది భార్య విసుగ్గా. వాడు మన దౌర్భాగ్యం అయ్యుంటాడు అన్నాడు భర్త. అది కూడా నిజమే. ఆ మనిషి వాళ్ళ దౌర్భాగ్యమే. అది వరలో వాళ్ళు వాణ్ణి చూడలేదు. కానీ వాడు మాత్రం వాళ్ళని చాలా కాలంగా వెన్నంటే ఉంటున్నాడు. మర్నాడు అన్న ఇంట్లో నుంచి బయటికి రాగానే వాకిలి దగ్గర కూర్చుని దౌర్భాగ్యం కనబడ్డాడు. చూడు, ఈ లోకంలో ఏమీ సుఖం లేదు. ఎందుకు విచారిస్తావు? వెళ్ళి సారాయి తాగి ఆనందిద్దాం పద అన్నాడు దౌర్భాగ్యం అన్నతో. దానికి నా దగ్గర డబ్బు లేదే అన్నాడు అన్న ఎంతో నిరుత్సాహంగా. నీ పాత గొంగళి అమ్మేసేయ్. చలికాలం వెళ్ళిపోయింది కదా, మళ్ళీ చలికాలం వచ్చేదాకా బతికుంటే అప్పుడు చూసుకోవచ్చు అన్నాడు దౌర్భాగ్యం. అన్న లోపలికి వెళ్ళి పాత గొంగళిని బయటికి తెచ్చాడు. దాన్ని అమ్మగా వచ్చిన డబ్బులతో ఇద్దరూ తాగారు. అది మొదలుకొని అన్న ఇంట్లో ఉన్న ఒక్కొక్క వస్తువు అమ్ముతూ ఆ డబ్బుతో తాగడం మొదలుపెట్టాడు. దౌర్భాగ్యం రాత్రింబగళ్ళు తన వెంటే ఉంటున్నాడు. తనను మరింత గోతిలోకి తోస్తూనే ఉన్నాడు. ఈ సంగతి అన్న గ్రహించాడు. కానీ తెలిసి కూడా ఏమీ చెయ్యలేని పరిస్థితిలో ఉన్నాడు. కానీ చిట్ట చివరికి అన్నకి ఏమీ మిగల్లేదు. ఇక అమ్మడానికి కూడా ఏమీ లేదు. ఎక్కడన్నా కూలి చేసుకొని రెండు డబ్బులు తెద్దామని అన్న అనుకున్నప్పటికీ దౌర్భాగ్యం నిరుత్సాహపరుస్తూనే ఉన్నాడు. ఈ దౌర్భాగ్యానికి ఎదురు తిరిగితే తప్ప నేను బాగుపడను అని చిట్ట చివరికి అన్న తీర్మానించేసుకున్నాడు. ఒకనాడు వారిద్దరూ పొలాల మధ్య నడిచి వస్తుండగా ఆ బీడులో చాలా పెద్ద రాయి కనపడింది. ఇక్కడ ఎక్కడా కొండల్లేవే, ఇంత పెద్ద రాయి ఇక్కడికి ఎలా వచ్చింది? ఎవరో కష్టపడి తెచ్చి ఉంటారు. ఒకవేళ దీని కింద ఏదైనా నిధి పాతి పెట్టారేమో అన్నాడు అన్న. అయ్యో పిచ్చోడా, నీదంతా ఒట్టి భ్రమ. ఇక్కడ నిధి ఎందుకుంటుంది? ఉంటే అది నీకంట నాకంట ఎందుకు పడుతుంది? మన మొహాలకు అంత అదృష్టం కూడానా అన్నది దౌర్భాగ్యం. కాని అన్న వాడి మాటలేమీ లెక్క చేయలేదు. వెంటనే గ్రామానికి వెళ్ళి ఒక రైతు దగ్గర ఎద్దుల బండి అరువు తెచ్చుకొని రాయి ఉన్న చోటికి వచ్చాడు. దారి పొడుగునా దౌర్భాగ్యం నిరుత్సాహపరుస్తూనే ఉన్నాడు. రాయి దగ్గర బండి ఆపి అన్న దౌర్భాగ్యంతో ఒక పట్టు పట్టు, ఈ రాతిని పక్కకు తోద్దాం అన్నాడు. ఇద్దరూ కలిసి రాతిని ఒక పక్కకు ఒరగదోశారు.
అన్న అనుకున్నట్టుగానే ఆ రాతి కింద ఒక చిన్న గొయ్యి ఉంది. దాని నిండా బంగారు కాసులున్నాయి. ఇద్దరు ఆ బంగారాన్ని తోడి బండిలో పోశారు. ఇంకా ఏమైనా మిగిలి ఉందేమో చూడు అన్నాడు అన్న. చూడక్కర్లేదు, అక్కడ ఇంకేమీ లేదు అన్నాడు దౌర్భాగ్యం. గోతిలోకి దిగి జాగ్రత్తగా వెతుకు, 2-3 కాసులు మిగిలిపోయాయేమో, వాటిని మాత్రం ఎందుకు వృధాగా పోనివ్వాలి, అవి ఉంటే మనకి ఒక పూట సారాయికి వస్తాయి అన్నాడు అన్న. దౌర్భాగ్యం డబ్బులు వెతకడం ఇష్టం లేకపోయినా సారా అనగానే లేని ఉత్సాహాన్ని తెచ్చుకొని గోతిలోకి దిగాడు. వంగి లోపల వెతకసాగాడు ఏమైనా ఉన్నాయేమో అని. దౌర్భాగ్యం పరధ్యానంగా ఉన్న సమయాన్ని గమనించి అన్న రాతిని యథాస్థానంలో తోశాడు. బండి ఎక్కి తిరిగి ఇంటికి వచ్చేశాడు. ఈ దెబ్బతో ఆయనకి దౌర్భాగ్యం పీడ వదిలిపోయింది. ఆ తర్వాత ఆయన ఏ కష్టాలు లేకుండా భార్యాబిడ్డలతో సుఖంగా జీవించాడు. తమ్ముడి కంటే ఎక్కువ ధనాన్ని వర్తకం ద్వారా సంపాదించాడు. అప్పుడు తన తమ్ముడి కంటే ఎంతో వైభవంగా తన పుట్టినరోజు పండుగలను జరుపుకున్నాడు. అప్పుడు తమ్ముడు, అయ్యో అన్నని ఆ రోజు బాధ పెట్టానే, బాధ పెట్టకుండా ఉంటే బాగుండే అని తన ఇంట్లోనే కూర్చొని ఎంతగానో బాధపడ్డాడు. కానీ అన్న మాత్రం తమ్ముడు చేసిన దాన్ని బాగా గుర్తుపెట్టుకున్నాడు. దీంతో ఊరిలో ఉన్న ధనికులందరినీ పిలిచినప్పటికీ తమ్ముణ్ణి మాత్రం ఆ వేడుకకి ఆహ్వానించలేదు. అలా అన్నాతమ్ముళ్ళిద్దరూ ధనికులైనప్పటికీ వారి మధ్యన అగాధం అలా ఉండిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్టయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.